కేరళలోని కొచ్చిన్లో ఓ యువతి తాను జన్మనిచ్చిన శిశువును రోడ్డుపైకి విసిరేసింది. Eenadu దినపత్రికలో వచ్చిన ఈ వార్త అమ్మతనాన్ని నిలదీస్తోంది. ఊపిరి ఆగిపోయిన బిడ్డ ఆత్మ ఘోషిస్తోంది. మానవత్వం చచ్చిపోయిందా? అమ్మతనం ఓడిపోయిందా? భూమి మీద పడి పడగానే నిర్దాక్షిణ్యంగా విసిరివేయడానికి చేతులు ఎలా వచ్చాయి తల్లి? కేరళలోని కొచ్చిన్లో ఓ యువతి తాను జన్మనిచ్చిన శిశువును రోడ్డుపైకి విసిరేసింది. ఇరవై నాలుగేళ్ల ఎంబీఏ విద్యార్థిని అపార్ట్మెంట్ బాత్రూంలో శుక్రవారం ఉదయం శిశువుకు జన్మనిచ్చింది. ఈ విషయం ఆమె తల్లిదండ్రులకు తెలియకూడదని అమెజాన్ పార్సల్ కవర్లో శిశువును చుట్టి అపార్ట్మెంట్ బాల్కనీ నుంచి బయటకు విసిరేసింది. ఈ క్రమంలో రోడ్డుపై పడిన శిశువు ప్రాణాలు కోల్పోయింది. కాగా కొందరు కార్మికులు పార్సల్ కవర్లో ఉన్న శిశువు మృతదేహాన్ని చూసి పోలీసులకు సమాచారం ఇచ్చారు. పార్సల్ కవర్పై ఉన్న అడ్రస్ బట్టి పోలీసులు నిందితురాలిని గుర్తించారు. ఈ ఘటనపై ఆమెను విచారిస్తున్నారు.